పాడి పశువుల పోషణలో రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య పొదుగువాపు వ్యాధి. దీన్ని మాస్టైటిస్ డిసీజ్ అంటారు. ఒకసారి ఈ వ్యాధి సోకిందంటే పశువుపై ఆశలు వదులుకోవాల్సిందే. వ్యాధి నుంచి పశువు కోలుకున్నా పూర్వస్థాయిలో పాల దిగుబడి సాధించడం కష్టం. ఇటీవల కాలంలో పశు వైద్యుల వద్దకు పొదుగువాపు సోకిన పశువులు అధికంగా వస్తున్నాయి. ఈ వ్యాధి లక్షణాలు, నివారణకు చేపట్టాల్సిన ముందు జాగ్రత్త చర్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
పశువుల్లో సోకే వ్యాధుల్లో అతి ప్రమాదకరమైంది పొదుగువాపు వ్యాధి. ఈ వ్యాధి లక్షణాలను తొలిదశలోనే గుర్తించి నివారించకపోతే రైతులు సంవత్సరం పొడవునా పాల దిగుబడి కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కోసారి పశువు కోలుకోవడం కూడా చాలా కష్టమవుతుంది. ప్రస్తుతం పాడి గేదెల ధర భారీగా ఉన్నందున రైతుకు ఆర్థికంగా కోలుకోలేని కష్టం ఏర్పడుతుంది. డైరీ ఫారాల్లో అపరిశుభ్ర వాతావరణం, యాజమాన్య లోపాల వల్ల ఈ తెగులు సోకే అవకాశం ఉంటుందంటూ పొదుగువాపు వ్యాధి లక్షణాలు, నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తున్నారు ఖమ్మం రూరల్ మండలం పశుసంవర్ధక శాఖ assistant surgeon doctor Korlakunta Kishore.
పశువుల్లో పొదుగువాపు వ్యాధి ఇది ఇబ్బంది పెట్టేటువంటి వ్యాధిగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అధిక పాలిచ్చేటువంటి ఆవు జాతి పశువుల్లో మరియు గేదె జాతి, ముర్రా జాతి పశువుల్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. కొరోనాబ్యాక్టీరియం మరియు స్టాఫిలోకోకస్, స్టెప్టోకోకస్, క్లెబ్సియల్లా వంటి బ్యాక్టీరియా పరాన్నజీవుల వల్ల, ఇంకా ప్రోటియస్ వంటి ఏకకణ పరాన్నజీవుల వల్ల, క్లెబ్సియల్లా, మైకోప్లాస్మా ఇతర ఫంగస్ జాతుల వల్ల కూడా ఈ వ్యాధి పశువుల్లో ఏర్పడుతూ ఉంది. మనం ముఖ్యంగా గమనించినట్లయితే పశువుల కొట్టాలు శుభ్రంగా లేకపోవటం వల్ల, పశువులలో నుంచి పాలు పితికే విధానంలో సరి అయినటువంటి పద్ధతులు పాటించకపోవటం వల్ల, పశువుకి సీజనల్గా వచ్చేటువంటి వ్యాధులు, ఆ వ్యాధుల పట్ల సంబంధించినటువంటి టీకాలు వేసుకోకపోవటం వల్ల ఈ పశువులు పొదుగు వ్యాపికి గురి అవటానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ పొదుగువాపు వ్యాధి సహజంగా ఇచ్చేటువంటి పాల ఉత్పత్తి దెబ్బతినటమే కాకుండా పాల యొక్క అంతర్గతమైనటువంటి నిర్మాణం కూడా మారిపోయి పాలల్లో పాల గడ్డలు ఏర్పడటము, పాల యొక్క రుచి మారటము, పాల యొక్క రంగు మారటము వంటి వాటిని మనం పరిగణలోకి తీసుకొని పొదుగువాపు వ్యాధిని నిర్వచించుకోవచ్చు. ముఖ్యంగా ఈ వ్యాధి సోకిన తర్వాత పాలిచ్చేటువంటి పాడి పశువు యొక్క పాల ఉత్పత్తి గణనీయంగా పడిపోతుంది. రొమ్ముకి భాగానికి ఎఫెక్ట్ అయింది, ఆ ఒక్క భాగం నుంచి ఇతర భాగాలకు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. పాల యొక్క లోపల కంపోజిషన్ ఏదైతే ఉందో అవి కూడా దెబ్బతినటం వల్ల పాలలో ఉన్నటువంటి, అంటే పొదుగులో ఉన్నటువంటి కాల్షియము, ఇతర ధాతువులు, ఇంకా లైసిన్ వంటి పదార్థాలు కూడా ఈ యొక్క ఆర్గానిజం పెరుగుదలకు దోహదపడతాయి. అదే పైన గాయాల వల్ల ఏర్పడినటువంటి పొదుగువాపు పాలను ఇబ్బంది పెట్టకపోవచ్చు, కానీ పాలు తీసేటప్పుడు పొదుగులోంచి పాలు రాకుండా గేదె నిరోధించటము, పొదుగు పట్టుకున్నప్పుడు నొప్పిగా ఫీల్ అవటం జరుగుతూ వస్తుంది. మొత్తం పొదుగు భాగాలు నాలుగు భాగాలు కూడా కుళ్ళిపోవటానికి అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల పశువు శరీరానికి కూడా ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. ఇవి కూడా పూర్తిగా ఒక పశువు నుంచి, అంటే వ్యాధి సోకిన ఒక పశువు నుంచి ఇంకొక పశువుకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇంట్రామెమరీ ఇన్ఫ్యూజన్స్ ద్వారా యాంటీబయాటిక్స్ని, క్లోరోమైస్టిన్, పెన్సిలిన్స్ మన మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. పెన్డిస్టిన్, మ్యామిటా లాంటి ఇంట్రా మెమరీ ఇన్ఫ్యూజన్స్ దొరుకుతాయి. ఏదైతే భాగం ఎఫెక్ట్ అయిందో ఆ భాగంలోకి ఎక్కించవలసిన అవసరం ఉంటుంది. అట్లనే ఎలర్జిక్ మాస్టైటిస్ వంటి వాటిలో పూర్తిగా పాల ఉత్పత్తి సడన్గా పడిపోవటం, ఈ భాగాల నాళ్ళు కూడా గట్టిగా రాయి వల్ల మారటం కూడా అవకాశం ఉంది. అటువంటి వాటికి కూడా ఇంట్రా మస్కులర్ లేదా ఇంట్రావెనస్ యాంటీబయాటిక్స్ని పెన్సిలిన్, సిప్రోఫ్లాక్సిన్, తర్వాత ఇట్లాంటి ఇంజెక్షన్స్ కూడా మార్కెట్లో దొరుకుతాయి. వాటిని ఆ పొదుగుకు సంబంధించినటువంటి కణజాలం మెత్తపడేంత వరకు కూడా మనం కంటిన్యూగా ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దాని నుంచి ఆ ఈత వరకు మనం కొద్దిగా ఇబ్బంది పడ్డ తదుపరి ఈతలో ఇటువంటి పొదుగు వాపుకు మళ్ళీ ఆ పశువు గురి కాకుండా కాపాడుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది.
డైరీ ఫామ్లలో రైతులు తగిన ముందు జాగ్రత్త చర్యలతో రైతులు పొదుగువాపు రాకుండా అరికట్టవచ్చు. పశువుల కొట్టాలను పరిశుభ్రంగా ఉంచే విధంగా జాగ్రత్త వహించాలి. కాలానుగుణంగా వచ్చే వ్యాధుల నివారణకు ముందస్తుగా టీకా మందులు వేయిస్తే పశువులు అధిక వ్యాధి నిరోధక శక్తితో పెరిగి పొదుగువాపు వ్యాధికి లొంగిపోకుండా ఉంటాయి.
పొదుగుని శుభ్రంగా ఉంచుకోవటము రైతు బాధ్యత. అట్లనే పశువుల యొక్క కొట్టాలని శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అట్లనే కొన్ని రకాల దోమలు, కీటకాలు కూడా ఈ కీటక నివారణ మందులను కూడా మనం పశువుల కొట్టాల్లో, ఇతర ప్రదేశాల్లో కూడా మనం చల్లుకున్నట్లయితే కీటకాల నుంచి వచ్చేటువంటి కొన్ని రకాల పొదుగువాపు వ్యాధులను కూడా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. అట్లనే అధిక పాలిచ్చేటువంటి పశువులు ఉన్నటువంటి షెడ్లలో గాలి వెలుతురు నిర్మాణం పూర్తిగా ఉండేటట్లు చూసుకోవాలి. అవసరమైతే దోమలు వంటి కుట్టకుండా దోమతెరలు, ఇతర గాలి పంకాలు వంటి ఇట్లా వేసుకున్నట్లయితే ఈ దోమల బారి నుంచి కూడా పశువులను కాపాడుకోవచ్చు.